ఎవర్రా వెన్నెల?
ఎవరన్నా వెన్నెలా?
చెప్పండి, ఏ సిమ్ కావాలి?
ఎయిర్టెల్.
ఐడియా.
Good choice. ఒక జి
మీరా?
రే డీడీ, ఫేర్వెల్ డే, అందరు ఎంజాయ్ చేస్తున్నారు, మనం కూడా ఎంజాయ్ చేద్దాం. రే మ్యూజిక్ పెంచమని చెప్పరా.
హ్యాపీ డేస్ పాటలు పెట్టండి మామా. ఓ my friend తడి కన్నులని.
మీరా?
డాన్స్ చేద్దా మనం, పెంటోస్కి వెళ్ళి మాట్లాడుకుందాం దా. డాన్స్ మామా.
మీరా కాదా?
రే డీడీ, నువ్వు ఆగు. నీకు నిజమేంటో తెలియాలి కదా. నిజం వస్తుంది, వస్తుంది, నిజం వస్తుంది. అరే మనం చెప్పారా? నువ్వే కదరా మొత్తం చేసింది, చెప్పేవాడికి చెప్పరా.
నేనేం చేసా?
చేసిందంతా నువ్వే కదా, చెప్పాడికి.
నిజమేంట్రా? నేను నేనేం చేశాను రా మామ? మామ అరే ఇరికించకరా మామ. మనం అనుకున్నాం కదరా, ఇద్దరం కలిసే చేశాను రా. ఇరికిస్తున్నారు ఇప్పుడు నన్ను, ప్లీజ్.
రే నేనేం చేయలేదు, ఆడు నైంటీ పర్సెంట్ చేస్తే నేను ఏదో అలా టెన్ పర్సెంట్ చేశాను అంతే.
రే షేర్లు మాట్లాడకరా నువ్వు. నైంటీ టెన్ అంటున్నాడు మామ వీడు. ఎందుకు మావా? ఫ్రాంక్గా చెప్పాలంటే ఆ రోజు లైబ్రరీలో నువ్వు అన్న మాటలకి నాకు గుర్తు మా.
ఈడ బస్సు పిల్ల వెనకాల పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా. I'm free bird రా, నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు.
ఆళ్ళ లైఫ్లో కూడా అమ్మాయి వస్తే అప్పుడు తెలుస్తుంది వాడికి.
మనమే తీసుకుని వస్తే
డిడి I fine? ఆ హ్యాండ్ రైటింగ్లో కర్వ్స్ ఉన్నారా? ఎందుకు తెలుసా? అమ్మాయిలకు కూడా కర్వ్స్ ఉంటాయి కాబట్టి.
ఇంకా సాలిడ్గా ఏదైనా కావాలరా.
రే రే నేను ఫోన్లో ఆ అమ్మాయి గొంతు విన్నాను రా. అమ్మాయి ఇలా మాట్లాడుతుందిరా.
ఏఐ వాయిస్ ప్రో అని ఒక యాప్ మామ, ఎవరు మాట్లాడినా ఒక అథెంటిక్ అమ్మాయి వాయిస్లో వినిపిస్తుంది.
ఆడే ఆడే ఇచ్చాడు ఐడియా.
రే అబ్బా, ఐడియా నాదే, ఐడియా సిమ్ కార్డ్ నీది. ఫస్ట్ ఫోన్ చేసింది వీడే, గుర్తుందా నీకు?
అరే
మీరు నిజంగానే లేడీసా?
ఏయ్ స్టూపిడ్.
మామ లేడీస్ మామ.
ఈ రోజు నుంచి let's start our journey.
నిజంగానే అమ్మాయి మామా?
నీ అబ్బా గుర్తుందా ఫస్ట్ డైలాగ్ వీడిదే?
లేదు లేదు, ఇక్కడ వెన్నెలా ఇక్కడెక్కడో ఉంది.
వీడే ఫోన్లో మాట్లాడాడు మామ ఫస్ట్.
Vennela please come out.
రాదు రాదు మామ.
Vennela
ఫిక్షనల్ రా డీడీ.
మావా, నాలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవడ్రా నాతో ఫోన్లో చెప్పింది?
నేనే రా డీడీ. నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డీడీ.
నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట
డీడీ, నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం.
నిజంగానే ఇష్టం మామ నీ కేరింగ్ నాకు, నిజంగా.
వర్డ్ ఫర్ ఎ డే. ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పదం నేర్చుకోవాలి.
అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల. I am feeling melancholic
చెప్పాను నాడికి ఇంగ్లీష్ అంతా నేర్పొద్దురా అని. అదే ఇప్పుడు చూడు, వీడు మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నాడు రా. గిఫ్ట్ కూడా కొన్నా అంటున్నాడు.
మామ మనోజ్ నన్ను టీజ్ చేస్తున్నారు మామ వీళ్ళు.
చప్పడిపోతుంది మామ నాకు. ఎలా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు రండి.
నేను వచ్చాక నేను నీకు నచ్చకపోతే నేను నిన్ను త్రీ ఇయర్స్ ఎలా ఫేస్ చేయాలో నాకు తెలియదు డీడీ. Sorry DD. ఆఖరికి ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినా నువ్వు బేసిక్ వెనిలా తింటున్నావు రా డీడీ.
Because Vennela. Yeah Vennela likes DD. నాలుగేళ్లు మావా. Why no tell?
మధ్యలో నేను ట్రై చేశాను మామ. వెన్నెల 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 లేదు, వెన్నెల రాదు అసలు వెన్నెల.
రే మనోజ్,
నువ్వు ఆపు అని ఆపేశాడు మామ. నేనే చేయలేదు మామ, మొత్తం ఇడే. లేడీస్ హాస్టల్కి అంతా వెళ్తున్నాడు రా, ఆపను రా.
ఓ పని చేద్దాం, ఫోన్ చేయడం మానేద్దాం, ఆడే సెట్ అవుతాడు.
Vennela
రే అది నీకు చెప్తే నువ్వైనా చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసిందిరా.
ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని ఎలా అనుకున్నారు మావా?
రే మనోజ్, నన్ను చూస్తూ ఉండరా. రే నీ వెన్నెల వచ్చిందిరా. రే మనోజ్ పోదరా.
యారా ఆయాసం అవుతుందా? ఒరే అశోక్, నీకు పైసలు లేవని చెప్పి నా బ్యాంకింగ్ బొక్కెట్టి నీకు బియర్లు కొంటే తీసి పెడతావరా.
రే నువ్వు ఎలా రా ప్రెసిడెంట్ అయ్యావు? నేను ఇంగ్లీష్ నేర్పిస్తా అయ్యావురా నువ్వు ప్రెసిడెంట్.
అయ్యో చేశాడమ్మా, ఇండియా ప్రెసిడెంట్ చేశాడు. నీ అమ్మా ఇంగ్లీష్ నేర్పి
అరే రే
నువ్వు మగాడైతే అక్కడే ఉండరా, దగ్గర రాకు, నువ్వు దూరంగా ఉండు. రేయ్ రేయ్ చెప్పు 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 పక్కన పడి చెప్పు రే చెప్తా రేయ్ రేయ్ రే రే నీకోసం కాదురా, రే డిడి నీకోసం కాదురా, అంకుల్ కోసం రా.
ఎంత పిచ్చిరా అమ్మాయిలంటే. అమ్మాయిలు ఇక మాడతావా? ఉండు ఇటారా తీరా జాకెట్ తీరా. అమ్మా రే
రే అంకుల్ కోసం అబ్బా రేయ్
నిన్ను
అరే రే రే ఆగండి రా.
అంకుల్. ఏయ్ ఉండా, ఒక అమ్మాయి అంకుల్ అనడానికి నువ్వు అంకుల్ అనడానికి చాలా తేడా ఉందా లంబడి కొడక.
రే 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 డిడి రే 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 రే
నిన్ను మీరెందుకు నవ్వుతున్నారా?
అంటే నువ్వు లైట్ తీసుకున్నావేమో అని.
లైట్ తీసుకున్నానా? నాలుగేళ్ళు మామా.
సరే,
అంటే నాలుగేళ్ళు ఒక మనిషి మీద ఇంత ప్రాంక్ చేస్తారా?
అయినా నీతో నాలుగేళ్ళ రిలేషన్షిప్లో ఉండడానికి మేమెన్ని కష్టాలు పడ్డామో తెలుసా మావా?
శృతితో కంటే ఎక్కువ నీతోనే మాట్లాడాడు మావ.
అప్పుడేనా?
ఆరు గంటల నుంచి మాట్లాడుతున్నాను డీడీ, ఫోన్ పెట్టవా?
ఓ నీతో మాట్లాడుతుంటే అసలు టైం తెలియట్లేదు.
ఎదవ యాక్టింగ్లు చేయొద్దు.
స్నానంకి వెళ్ళాలి.
Bye.
Okay. Hello hello hello.
ఏంటి?
ఏ సోపు?
కుంకుడుగాయ రసంరా.
పెడతాను.
నీకెందుకు?
సిగ్గు.
పార్క్ అవెన్యూ మ్యాన్ అంటే చచ్చిపోతాడే దావా. ఆడేం తక్కువ కాదు మామ, జెన్నీతో రిలేషన్షిప్లో ఉన్నా సరే నెక్స్ట్ స్టెప్కి వెళ్ళలేకపోయాడు.
లేదురా, అంటే మంచి ప్రాంకే మావా. నాలుగేళ్ళు అన్ని ఫోన్ కాల్స్, వాయిస్ యాప్ అంటే ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటే నాకు కాలిపోతుంది.
చాలా ఫన్నీగా ఉంది.
అంటే ప్రాంక్ నా మీద జరిగింది కదా, ఏవో వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మావా, వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు. ఒక్క అరగంట మన ఫ్రెండ్స్ కాదురా మావా.
రే మనోజ్ పక్కల్దామా?
ఓకే మామ, have some me time, bye.
కానీ ఒరే మనోజ్, నేనెంత పిచ్చోండి మావా. ఒక అమ్మాయి రాసిన లెటర్లో కర్వ్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా.
కదా ఆ కర్వ్స్ చూసి నాకు అదే అనిపించింది. క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలరా.
నాకెందుకు రా క్రెడిట్?
నువ్వే కదా మామ లెటర్ రాసింది.
రే ఆడికి మ్యాటర్ తెలిసిపోయింది, చెప్పు నువ్వే రాసావని.
కాదు మామ, ఆ రోజు నువ్వు రాసావు, నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది, నేను నిన్ను చూసి నవ్వాను కదా.
నువ్వు రాసావు, ఆడికి లెటర్ వచ్చింది, అందుకని నేను నవ్వా.
మావా తిట్టడానికి బూతులు, కొట్టడానికి ఓపిక కూడా లేదురా. ఎవడు రాశాడ్రా చెప్పండిరా?
మామా వద్దు.
ఎవడు రాశాడ్రా? రాధా ఆగో, ఆగమంటున్నానా? రాధా ఏంటో దొంగచాటుగా వింటున్నావు మాటలు? టెన్షన్ పడుతున్నావేంటే? లెటర్ రాసి నువ్వేనా?
హా.
ఎందుకు రాసావు లెటరు?
ఎందుకు ఎందుకు కదూ నిన్ను ప్రాంక్ చేసింది? అరే ముద్దు, నేను కూడా Zilla Parishad high school Telugu medium. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు ఇష్టం. లేకుంటే గొడవ ఎందుకు పడతా? నీకు డబ్బులు ఎందుకు ఇస్తా? మధ్యలో వెన్నెలొచ్చిందని డ్రాప్ అయ్యా. ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ.
ఇదిగో, ఈ I love you అది ఎక్స్పెక్ట్ చేయకు, బట్ మ్యాటర్ అది.
One minute. రే మావా, రాధర రాసిన లెటర్ చెప్పాను కదా మా వెన్నెల ఉందని. నా వెన్నెలరా.
రాధ లెటర్ రాసి మంచి పని చేసింది, లేకపోతే మనం బుక్ అయిపోయేవాళ్ళం.
హ్యాపీగా ఉండు మామా.
అరే మీ లవ్ స్టోరీలు అయిపోతే ఒక ఫోటో తీసుకుందాం రండి రా, ఫైనల్ ఫోటో రా.
తర్వాత మాట్లాడుకుందాం, ఫోటో తీద్దాం రా.
చదువుకోవాలంటే ఏమైనా చదువుకోవచ్చురా, ఆన్లైను, డిస్టెన్స్. కానీ కాలేజ్లో ఎందుకు చదువుకోలేదు తెలుసా? మన లైఫ్లో కొంతమంది దోస్తుగాలు ఉంటారు, వీళ్ళు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది. వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళు ఈయనే దొరుకుతారా, నాకైతే ఈయనే దొరికారు. నేను కూడా ఇలానే పారిపోదాం అనుకున్నా. పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా. అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే ఇట్లొచ్చి కథలు చెప్తా ఉంటా. ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారా అన్న ఉంది, బస్ స్టాప్లో డ్రాప్ చేస్తుందా?
హలో.
నాన్నా.
చెప్పమ్మా.
బయలుదేరుతున్నావా?
హే, ఏడికే బయలుదేరేది నీ అవ్వ? ఇంజనీరింగ్ చేస్తున్నా, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా. చెట్ ఫోన్ పెట్.